ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం. నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై పిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
సంపాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి.
పోటీ చేస్తున్నారు కాబట్టి మనమందరం కలిసి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల వద్ద బాధ్యతగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నంద్యాల వరదరాజులరెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి సురేష్ నాయుడు టికెట్ ఆశించడము, లింగారెడ్డి గారు టికెట్ ఆశించడము, ప్రవీణ్ రెడ్డి గారు టికెట్ ఆశించడము, ఇట్లా 4-5 గ్రూపులుగా ప్రొద్దుటూరు విడిపోయి తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసినారు. ఈరోజు టికెట్ వరదరాజులరెడ్డి గారికి వరించింది కాబట్టి అందరూ గతంలో తెలుగుదేశం పార్టీ టికెట్ ఆశించిన వాళ్ళందరూ, వారి వర్గాలు వేరువేరుగా తిరిగిన వాళ్ళందరూ కూడా ఈరోజు టికెట్ అయితే ఎవరైతే తెచ్చుకున్నారో వాళ్ళ గెలుపు కోసం మనం అందరం కష్టపడి ఈరోజు జనసేన పార్టీ అయితేనేమి, బీజేపీ పార్టీ అయితేనేమి, మన రాష్ట్ర అభివృద్ధి కోసం రాక్షస పరిపాలన పారదోలే దానికోసం కూటమిగా ఏర్పడడం జరిగింది. మనమంతా ఆలోచించాల, భారతదేశ రాజకీయాలు, మన రాష్ట్ర రాజకీయాలు ఏ విధంగా పోతున్నాయి, మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఏ విధంగా పరిపాలన చేస్తున్నాడు, బీజేపీతో మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తాననే వ్యక్తి 23 సీట్లు 24 సీట్లు ఇస్తే నేను రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పిన వ్యక్తి ఈరోజు అధికారం కట్టబెట్టిన తర్వాత ఆయన ఏ విధంగా పరిపాలన చేస్తాడు, ఏ విధంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. మరి అటువంటి ప్రభుత్వాన్ని గద్దె దించాలంటే మనం అందరం కూడా ఏకమై రాక్షస పరిపాలనను పారదోలాలంటే ఎవరైతే తెలుగుదేశం పార్టీ టికెట్ తెచ్చుకున్నారో వారి గెలుపు కోసం మనము అహర్నిమిషాలు కృషి చేసి గెలిపే ధ్యేయంగా పనిచేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. నేను 1984 నుంచి వరదారెడ్డి గారి దగ్గర పనిచేసినాను. దాదాపు 2010-11 వరకు కూడా ఆయన దగ్గరే ఉన్నాను. కొన్ని కారణాల వల్ల పార్టీలు మారడము, జగన్మోహన్ రెడ్డి లాంటి దుష్టశక్తులు పార్టీలు పెట్టడము, ఆర్థిక నేరస్తుడిగా జైలు పోవటము, రాజశేఖర రెడ్డిని అడ్డపెట్టుకొని డబ్బు సంపాదించి ఆయన చేసిన దానికి రాష్ట్రం ముక్కలు ముక్కలు అయిపోయింది. రాష్ట్రం ముక్కలైన తర్వాత పార్టీలు కొత్త పార్టీలు ఏర్పడినాయి. కొత్త పార్టీలు ఏర్పడినప్పుడు కాంగ్రెస్ పార్టీ లాంటి పెద్ద పార్టీలు పతనానికి దారితీసినాయి. అటువంటిప్పుడు పార్టీలను ఆపక ఇప్పకపోయినప్పుడు కొంత మార్పు చేర్పులు జరగడం జరిగింది. మళ్ళీ ఈరోజు దేవుని దయవల్ల మనం అందరము తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో గెలవాలంటే మనమందరం కూడా శాయశక్తుల కృషి చేసి పనిచేయాలి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, రాష్ట్రము సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ బాగా జరుగుతాయని చెప్పి ప్రజలు ఆశిస్తూ ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు కోసం కాదు, మన భావిత కోసం, మన భవిష్యత్తు కోసము తెలుగుదేశం పార్టీ గెలవాల్సిన పరిస్థితి ఉంది. మనం అందరం కూడా, నేను అందరికీ ఈరోజు మిమ్మల్ని అందరికీ పిలవడం ఏమంటే, గతంలో పెద్ద ఆయన నేను కొద్దిగా దూరం ఉండటము వాస్తవమే. అయితే మాకు కుటుంబ రీత్యా కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ఎటువంటి ఘర్షణలు ఎటువంటి తగాదాలు లేవు. రాజకీయంగా మేము ఒక పార్టీలో, వాళ్ళు ఒక పార్టీలో ఉండడం జరిగింది. ఈరోజు అందరం కలిసి ఒకటే పార్టీలకి చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి మీరు మేము అందరం కూడా పెద్దాయన చెప్పినట్టుగా విని పెద్దాయన అడుగుజాడల్లో నడిచి మన ప్రొద్దుటూరు పట్టణాన్ని రాచమల్లు కబంధ హస్తాల నుంచి రక్షించి రాచమల్లు ప్రసాద్ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు మనకు ఏ విధంగా పరిపాలిస్తున్నాడు. ప్రొద్దుటూరులో గతంలో కూడా మేము చాలా మంది ఎమ్మెల్యేలు చూసినాం. 25 సంవత్సరాలు వరదారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఏ ఒక్క రూపాయి అవినీతి కానీ, ఏ ఒక్క రూపాయి అవినీతి చేసేటోళ్ళు కానీ, భూ కబ్జాలు చేసేటోళ్ళు కానీ, మట్కా క్రికెట్ బుకింగ్ బెట్టింగ్లు లాంటి వాళ్ళు కానీ, దొంగలు దౌర్జన్యాలు రౌడీజం లాంటి చేసేటోళ్ళను కానీ ఆయన చేర్చుకోకుండా పరిపాలన చక్కగా చేస్తూ వచ్చినారు.
ముస్లిం సోదరులందరికీ నమస్కారాలు, సలాం అలైకుం. ముక్తార్ ఇంటికి 10 ఏళ్ళు అయిందనుకుంటా నేను వచ్చి. మేము కలిసి ఉన్నప్పుడు చాలా ఆత్మీయంగా మెలిగేవాళ్ళం. ముక్తార్ను స్నేహితునిగా, సోదరునిగా ట్రీట్ చేసేవాళ్ళం మేము కానీ మా కుటుంబం కానీ. అదేవిధంగా మా నాన్నగారు కూడా, అంటే ఆ రోజు కాదు ఈరోజు మళ్ళీ వరదరాజులు గారి రాజకీయ పునఃప్రవేశానికంటే ముందు కూడా మీ శిష్యుల్లో అందరికంటే ప్రేమించే వాళ్ళు కానీ అందరికంటే నువ్వు నచ్చిన వాళ్ళు ఎవరు చెప్పమంటే కూడా ముక్తార్ పేరు చెప్పినాడు. అప్పుడు ముక్తార్ మా దగ్గర లేడు.
కాబట్టి ఆ విధంగా కొనసాగింది మా స్నేహం. ఈ పవిత్ర రంజాన్ దినాల్లో మళ్ళీ ఈ కలయిక జరగడం, ఇది కూడా ఒక పవిత్ర బంధంగా దృఢంగా ముందుకు సాగాలంటే రంజాను పండుగ కలయికకు ప్రేమను పెంచడానికే ప్రతీక. ఈ రోజుల్లో మళ్ళీ ఆ పాత మిత్రత్వము దొరకడం మాకు సంతోషదాయకము. ఈ స్నేహం దృఢతనంగా గాఢంగా మళ్ళీ కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
టికెట్టు ఆశించినాం అందరం. పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే వరదరాజులరెడ్డి ప్రొద్దుటూరు అభ్యర్థిగా ప్రకటించారో మేము ఎవరము బాధ రాలేదని ఎంత ఉండినా కూడా దాన్ని దిగమింగుకొని పార్టీకే పనిచేయాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారు పిలిచి చెప్పినాక ఆ నిర్ణయం తీసుకుందాము అని ఆలోచన చేసుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని గౌరవించి విజయవాడకు మమ్మల్ని ముక్తార్లో మా వర్గాన్ని అంతా కూడా రమ్మని చెప్తే అక్కడికి పోయి ఆయన ఆశీస్సులు తీసుకొని ఆయనతో మాట్లాడి తొందరలోనే మనము ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకొని అందరినీ అభ్యర్థి గారికి పరిచయం చేసి సంపూర్ణ మద్దతు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒక మైనార్టీగా ఈ ప్రొద్దుటూరులో మైనార్టీ సోదరులందరూ దాదాపు 50,000 మంది ఉన్నారు మా క్యాల్కులేషన్ ప్రకారం. దూదాకులలో ఒక 9,000 ఉన్నారు. చాలా భారీ సంఖ్యలో ఉన్నారు. కాబట్టి ప్రొద్దుటూరులో కూడా VS ముక్తార్ని కానీ ఎంతోమంది పెద్దలు ఉండొచ్చు. ఒక మైనార్టీ నాయకుడిగా చలామణి అయితే వస్తున్నాడు. కాబట్టి మొట్టమొదటిసారిగా మా ఇంటికి రాకపోయినా పర్వాలేదు, వరదరాజులరెడ్డి గారిని మైనార్టీ నాయకుడు ఏంటి ముక్తార్ ఇంటి కాడికే తొలుకోవాలి ఒక పట్టుదలతో ఆయన ఇంటి దగ్గరికే మేము ఆహ్వానించడం, ఆయన రావడం జరిగింది.
మాజీ మున్సిపల్ చైర్మన్ ముక్తార్ గారు, అధ్యక్షులు సురేష్ నాయుడు గారు, వేదికను ఉండబడిన పెద్దలందరూ, హబీబుల్లా, ఇక్బాల్ గారు, మహబూబ్ సాబ్ గారు, కొండారెడ్డి, పుల్లయ్య గారు, ఆశ్రమ రఘురామరెడ్డి గారు, ఇక్కడికి వచ్చిన సోదరులు, ఇక్కడ ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఇప్పుడు ఇందాక ముక్తార్ గారు మాట్లాడారు, ఎట్లా వచ్చింది నీకు టికెట్ అని. టికెట్ ఇప్పించింది నాకు ప్రొద్దుటూరు ప్రజలు, ఎవరు కాదు. నేనేమి ఎలాంటి నాకు ఇంకొక పెద్ద రాజకీయ నాయుడు నా వెనకలేడు. నేను ఒక 6 నెలలు 8 నెలల కిందట ఒకసారి హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు గారిని కలిసినాను. నేను మా కొడుకు ఇద్దరం పోయి కలిసినాము. సార్ మాకు ఒక అవకాశం ఇవ్వండి మళ్ళీ మీరు అని చెప్పి అడిగినాను. సరే నువ్వు పని చేస్తాను పో చూద్దామని చెప్పినాడు. అప్పటి నుంచి నేను అంతకుముందు స్తబ్దతగా ఉన్నా, రాజకీయాలలో పెద్దగా ప్రెస్ స్టేట్మెంట్లు ఇట్లాంటివన్నీ ఇవ్వకుండా ఉన్నా కూడా ఆయన వచ్చిన తర్వాత చెప్పినప్పటి నుంచి కూడా నేను బాగా యాక్టివ్ అయినాను. యాక్టివ్ అయ్యి అన్ని తెలుగుదేశం పార్టీ అన్ని కార్యక్రమాలు చేస్తూ వచ్చినాం. అంటే మేము ఏదైనా ఒక పనిలో దిగితే దాన్ని అంతు చూసేటంత వరకు వదిలిపెట్టకుండా కష్టపడి పనిచేస్తాం. కాబట్టి ఈ యొక్క ప్రొద్దుటూరు పట్టణంలో ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారిని జైల్లో వేసినప్పుడు కానీ, మరి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ పాదయాత్రలో కానీ, మరి యువగళంలో తిరిగేటప్పుడు చాలా చోట్ల మా కొడుకు కొండారెడ్డిపై కలిసి రావడం కూడా జరిగింది. ఈ మాదిరిగా పార్టీకి దగ్గరైనాం. పార్టీకి దగ్గరైతూ మరి పార్టీ ఇచ్చిన అన్ని కార్యక్రమాలు చేస్తూ వచ్చిన కారణంగా పార్టీలో కూడా కొంత మంచి మార్కులు పడే పరిస్థితి వచ్చింది. ఈ ప్రభుత్వం మళ్ళా ఒకసారి వస్తే మా రాష్ట్రం అంతా అంధకారం అయిపోతుంది. కాబట్టి దయచేసి మనం అందరం కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్ర ముఖ్యమంత్రిని చేసుకోవాలా. అట్లా చేసుకోకపోతే మనం తప్పు చేసిన వాళ్ళం అవుతాం. తప్పు చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరు కూడా మీరందరూ కూడా మనం అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం అందరము కష్టపడి పనిచేసి మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు గెలవాలంటే ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ గెలవాలి. కాబట్టి అందరూ కూడా కష్టపడి గతంలో లాగా అందరము కలిసి మెలిసి పనిచేసి ఈ ప్రొద్దుటూరు అభివృద్ధి పదవులోకి తీసుకొని పోతామని మీకు అందరికీ తెలియజేస్తూ, నాకు ఈ టికెట్ ఇచ్చిన ప్రొద్దుటూరు ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వచ్చి నమస్కరిస్తాను. మీ ఇది ప్రొద్దుటూరులో మీ సర్వే వల్లనే నాకు టికెట్ వచ్చింది. కానీ ఈయన అడిగినాడు ఇందాక ఎట్లా వచ్చింది మీకు అని అంటే చెప్తాను నేను. ఈ సర్వే తప్పక ఎవరేం లేదు. నేను ఒకేసారి కలిసినా కానీ మళ్ళీ తర్వాత కూడా కలవలేము ఇంతవరకు. కాబట్టి మీరు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ అందరం కలిసికట్టుగా పనిచేసి రేపేదో మన సీఎం సురేష్ గారి అన్నా క్యాంటీన్ దగ్గర మీటింగ్ పెట్టినారు కాబట్టి అందరూ రండి, ఇంకా మిగిలిన విషయాలన్నీ అక్కడ మాట్లాడుకున్నాం. అందరికీ నమస్కారం. కలుసుకున్న తర్వాత సందేహాలు ఉండాల్సిన అవసరం లే. ఎందుకుంటే సందేహము? ఇప్పుడు ఆయన ఒక చిన్న స్థాయి నుంచి చైర్మన్ స్థాయి వరకు తీసుకొచ్చినాం. కాబట్టి అందరం కలిసిమెలిసి అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం, భవిష్యత్తులో ముందుకు పోతామని కూడా మీకు సవినయంగా తెలియజేస్తున్నాం.